Andhra Pradesh ప్రభుత్వం వాలంటీర్ల సాయం తీసుకోకుండా పెన్షన్లను పంచిందని మనకు తెలుసు. 1,20,000 మంది సచివాలయ సిబ్బందే ఒక్కరోజులో మాక్సిమం పెన్షన్లను పంపిణీ చేసేశారు. అందువల్ల వాలంటీర్లతో ఇక పనేముంది, వాళ్లను ప్రభుత్వం తొలగిస్తుంది అనే ప్రచారం జోరందుకుంది. దాంతో వాలంటీర్లలో ఆందోళన మొదలైంది. తమను తొలగిస్తారేమో అని వారు టెన్షన్ పడుతున్నారు. అయితే వాలంటీర్లను తొలగిస్తామని ప్రభుత్వం ఎక్కడా చెప్పలేదు. పైగా నిన్న CM Chandrababu, deputy CM Pawan Kalyan దీనిపై కీలక ప్రకటనలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు వాలంటీర్లను తొలగించేది లేదని క్లారిటీ ఇచ్చారు. నిన్న మరొకసారి మంగళగిరిలో ఆయన దీనిపై ఓ విషయం చెప్పారు. వాలంటీర్ల అవసరం లేకుండానే పెన్షన్ల పంపిణీ జరుగుతోందని, గత వైసీపీ ప్రభుత్వం వాలంటీర్లు లేకుండా పెన్షన్ ఎలా పంచుతాము అంటూ ఏప్రిల్లో పెన్షన్ పంపిణీ సరిగ్గా చేయకుండా ఎండల్లో చాలా మంది ముసలివారిని కార్యాలయాల చుట్టూ తిప్పి చనిపోయేలా చేసిందని చంద్రబాబు అన్నారు. అందుకే వాలంటీర్లు లేకపోయినా పెన్షన్ పంచవచ్చు అని నిరూపించేందుకే తాము ఒక్కరోజులో పెన్షన్ పంపిణీ చేపట్టామని చంద్రబాబు చెప్పారు. ఈ క్రమంలో ఆయన ఓ ఆసక్తికర వ్యాఖ్య చేశారు. వాలంటీర్ల అవసరం ఉంటే వారి సాయం కూడా తీసుకోమని సచివాలయ ఉద్యోగులకు చెప్పినట్లు చంద్రబాబు తెలిపారు. వాలంటీర్లను తొలగించే ఉద్దేశమే ఉంటే వారి సాయం తీసుకోమని ఆయన చెప్పరు కదా. అంటే వాలంటీర్లను తొలగించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని స్పష్టమవుతోంది. వైసీపీ ఉద్దేశాన్ని ఎండగట్టేందుకే సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయించి ఉంటారని తేలింది. మరైతే వాలంటీర్లను ఏం చేస్తారు? వారికి ఎలాంటి పని ఇస్తారు? దీనికి సమాధానం Pawan Kalyan నుంచి వచ్చింది. మంగళగిరిలో ప్రసంగించిన డిప్యూటీ సీఎం Pawan Kalyan వాలంటీర్ల వ్యవస్థ గురించి మాట్లాడారు. వాలంటీర్ల సేవల్ని ఎలా ఉపయోగించుకోవాలి అనే అంశాన్ని పరిశీలిస్తున్నామన్న Pawan Kalyan వారిని క్రమంగా వివిధ శాఖల్లో క్రింది స్థాయి ఉద్యోగులుగా మార్చే అంశాన్ని పరిశీలిస్తున్నామని అన్నారు. తద్వారా వారిని కూడా ప్రభుత్వంలో భాగం చేయాలి అనుకుంటున్నట్లు తెలిపారు. ఏ శాఖలో ఎక్కడెక్కడ ఎలాంటి అవసరాలు ఉన్నాయో చూస్తున్నామని అన్నారు. తద్వారా త్వరలోనే వాలంటీర్లను వివిధ శాఖల్లోకి తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. తద్వారా వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చే ఆలోచన సర్కారుకు ఉన్నట్లు కనిపిస్తోంది. వైసీపీ తరహాలో వాలంటీర్ల సేవల్ని పొందేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధంగా లేదని స్పష్టమవుతోంది. అలా చేస్తే వైసీపీ తాము తెచ్చిన వాలంటీర్లపై ప్రభుత్వం ఆధారపడుతోంది అనే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకే ఆ ఛాన్స్ ఇవ్వకుండా పూర్తిగా వాలంటీర్ వ్యవస్థనే తొలగించి వాలంటీర్లకు ఇతర ఉపాధి మార్గాలు చూసేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నట్లు కనిపిస్తోంది. అదే సమయంలో వారికి ఇవ్వాల్సిన 10,000 రూపాయలను కూడా తప్పకుండా ఇచ్చేలా ప్లాన్ రెడీ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని Pawan Kalyan కూడా వెల్లడించారు. అందువల్ల వాలంటీర్లను ప్రభుత్వం తొలగిస్తుంది అనేది ప్రచారం మాత్రమే, అందులో నిజం లేదని స్పష్టమవుతోంది.